అందరికీ నమస్కారం. ముఖ్యంగా మీడియా ముందుకు రావడానికి కారణం, నిన్నటి రోజున ఎమ్మెల్సీ మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ గారు ఏదో నీతి మాటలు మాట్లాడుతూ చట్టాల గురించి, వ్యవస్థల గురించి, లా అండ్ ఆర్డర్ గురించి బొత్స సత్యనారాయణ మాట్లాడుతుంటే మరి దెయ్యాలు ఏదాలు వేయించినట్టుగా ఉన్నది. అయ్యా బొత్స సత్యనారాయణ గారు, నువ్వు చేసిన ఆరోపణలపైన తీవ్రంగా ఖండిస్తున్నాం. అయ్యా బొత్స సత్యనారాయణ గారు, మీరు మున్సిపాలిటీ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఏ విధంగా ఎన్నికల్లో దాడులు, అరాచకాలు, అవినీతులు ఏ విధంగా టీడీపీ కార్యకర్తల్ని భయాందోళన చేసింది మర్చిపోయినావు బొత్స సత్యనారాయణ గారు. ఏ విధంగా కుప్పంలో మున్సిపాలిటీ ఎన్నికల్లో తమిళనాడు నుంచి, సేలం నుంచి, కృష్ణగిరి నుంచి పేడ్ ఆర్టిస్టులు తీసుకొచ్చి పోలీసుల్ని చట్టాన్ని సుట్టంగా మార్చుకొని వాళ్ళ మీద కుతికి మీద కత్తి పెట్టి డిఎస్పీలు కావచ్చు, ఆ రోజు సిఐలు కానీ, ఎస్ఐలు కానీ, ఎస్పీలను కూడా ఏ విధంగా ఒత్తిడి పెట్టి ఆ రోజు తెలుగుదేశం కార్యకర్తల్ని, నాయకుల్ని ఏ విధంగా భయాందోళన చేసి రాడ్లు తీసుకొని, కత్తులు తీసుకొని, ఆఖరికి నామినేషన్ పత్రాలు కూడా చింపి దాడి చేసింది మర్చిపోయినారా బొత్స సత్యనారాయణ గారు? జగన్మోహన్ రెడ్డి గారు, నువ్వా నీతికి నిజాయితీ గురించి మాట్లాడేది, వ్యవస్థల గురించి మాట్లాడేది, న్యాయ శాఖల గురించి మాట్లాడే నైతిక విలువ ఉందా జగన్మోహన్ రెడ్డి గారు నీకు? ఈరోజు ఎన్నికల అధికారి ఈరోజు గుర్తుకొచ్చినారా మీకు? ఏ విధంగా మీరు ప్రతి ఎన్నికల్లో ఏ విధంగా ఇబ్బంది పెట్టి ప్రలోభాలకు గురి చేసి ఆఖరికి ఇనామషిగా కూడా మరి ఎన్నో దిక్కడ ఇతరాలు చేపించి దౌర్జన్యాలు చేసింది మర్చిపోయినారా జగన్మోహన్ రెడ్డి గారు, బొత్స సత్యనారాయణ గారు, కొబ్బరి చిప్పల ఎల్లంపల్లి శ్రీనివాసులు గారు, ఆర్కే రోజా గారు ఎవరైతే మాట్లాడుతున్నారు ఈరోజు లా అండ్ ఆర్డర్ గురించి, వ్యవస్థల గురించి, ఈరోజు గుర్తుకొచ్చినాయి మీకు. మళ్ళీ ఈరోజు చూపిస్తున్నాడు బొత్స సత్యనారాయణ కత్తులు ఎందుకంటే కట్లు నరుక్కోవడానికో కూరగాయలు కోసుకోవడానికని ఈరోజు చెప్తున్నారు. మరే అదే మీ ప్రభుత్వంలో మీ నాయకుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఏ విధంగా ఆ ఆయుధాలను వాడారు, ఏ కట్లు కొట్టారు, ఏ చెట్లు నరికారు, ఆఖరికి కట్లు చీలగొట్టాల్సిన గొడ్డలతో ఒక మాజీ మంత్రి, అప్పుడున్న ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి చిన్నాయన, స్వర్గీయ రాజశేఖర రెడ్డి తమ్ముడు, అటువంటి వ్యక్తిని గొడ్డలు ఏ విధంగా వాడారు బొత్స సత్యనారాయణ గారు? కట్లు నరికినారా? తలల్ని బద్దల బద్దలుగా నరికారా? ఆ రోజు ఆ గొడ్డలు గుర్తుకు రాలేదా? ఆ కొడవళ్ళు గుర్తుకు రాలేదా? ఈరోజు గుర్తుకొచ్చినాయా? మీరు ఎన్ని చీకటి జీవోలు ఇచ్చారు, ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టారు. ఆఖరికి రాజధాని ఎక్కడ ఉండకూడదని మండలి రద్దు చేయమన్నారు. ఆఖరికి 3 ప్రాంతాలని ఉద్ధరిస్తామని 3 ఇటుక పిల్లలు కూడా పెట్టలేదు. మీరా ఈరోజు వ్యవస్థల గురించి మాట్లాడేది? అన్యాయంగా ఆడబిడ్డల్ని, రైతుల్ని బూటుకాలతో దండించింది మీరు కదా బొత్స సత్యనారాయణ గారు. రైతులు 3 పంటల పండే భూముల్ని ఈ రాష్ట్రానికి రాజధాని లేదు, అమరావతి లేదు, సెక్రటరియట్ లేదు, హైకోర్టు లేదు, ఇక్కడ ఉండడానికి ఆంధ్రప్రదేశ్లో అమరావతి అంటే ఎక్కడుండదని ప్రపంచ దేశాలు చెప్పుకుంటుంటే అన్నదాత సుఖీభవ 3 పంటల పండే రైతన్నలు ఈ రాష్ట్రం కోసం 34,000 ఎకరాలు త్యాగం చేస్తే ఆ రైతుల్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టారు, ఆ ఆడబిడ్డల్ని ఏ విధంగా బూట్కాలతో దన్నారు. అంబోని నోరు తెరుస్తూ ఉన్నా కూడా వదిలిపెట్టకుండా మీ ముఖ్యమంత్రి గారు ఒక షాడిస్ట్గా, ఒక పిస్టోజ్గా ప్రాణాలను కూడా గాల్లో పో వాళ్ళ కడుపు కోత మిగిలిచ్చాడే, ఆ రోజు కనపడలేదా? అదే రైతులకి బేడీలేసి పోలీస్ స్టేషన్ తీసుకుపోయినప్పుడు అప్పుడు తెలుదా బొత్స సత్యనారాయణ గారు? అదే ఎవరైతే దళితుల మీద ఆ రోజు అత్యాచారాలు జరుగుతూ ఉంటే, ఆ రోజు దాడులు జరుగుతూ ఉంటే, ఆ రోజు నువ్వు మున్సిపాలిటీ శాఖ మంత్రిగా ఉండి ఆ రోజు నీ నోరు మూగబోయిందా? ఆ రోజు నీ సౌలుకి దూది పెట్టుకున్నావా? ఇవన్నీ కనపడలేదా?
బొత్స సత్యనారాయణ గారు, ఈరోజు ఖబర్దార్ జాగ్రత్త అంటావా? ఖబర్దార్ జాగ్రత్త. మీరు జాగ్రత్తగా బతకాల. మీరు చేసిన అరాచకాలు, మీరు చేసిన అన్యాయాలు, మీరు చేసిన అక్రమంలో మీ యొక్క కార్యకర్తలు ఇచ్చిత్రహితంగా కానీ మానభంగాలు కానీ ఎన్ని రకాలుగా అన్ని రకాలుగా చేసి ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన వాళ్ళు మీరు మాట్లాడతారా? అభివృద్ధి గురించి మాట్లాడతారా? పరిశ్రమల గురించి మాట్లాడతారా? రోడ్లు మరమ్మతు గురించి మాట్లాడతారా? మీకు మాట్లాడే నైతిక విలువన్నా ఉండదా బొత్స సత్యనారాయణ గారు? నువ్వు మున్సిపాలిటీ శాఖ మంత్రిగా ఉండి ఎన్ని రోడ్లు నిర్మాణం చేశావు, ఎన్ని మున్సిపాలిటీలు అభివృద్ధి చేశావని కూడా ఒక్కసూరి మీడియా దగ్గరకు వచ్చి చెప్పగలుగుతావా బొత్స సత్యనారాయణ గారు? ఆఖరికి మీరు చేసిందంతా ఒకటే, అన్ని కూడా ధ్వంసాలు చేశారు. రోడ్లు మరమ్మతులు తోవుకొని అమ్ముకున్నారు, ఇసుకని అమ్ముకున్నారు, మైనింగ్, మైన్స్, వైన్స్ అన్నీ కూడా మరి లూటీ చేసిన చరిత్ర, దోసుకున్న చరిత్ర. ఈరోజు అక్రమంగా అరెస్ట్ చేసినారా? అక్రమంగా అరెస్ట్ చేసింది మీరు. ఆనాడు మొట్టమొదటగా అప్పుడు అధ్యక్షుడిగా ఉన్న మరి టెక్కలి ఎమ్మెల్యే, ఒక బీసీ నాయకుడు మొట్టమొదటిగా ఒక్క లెటర్ ఇచ్చిన దానికి అన్యాయంగా అరెస్ట్ చేసి 62 రోజులు జైల్లో పెట్టినారు అచ్చెన్నాయుడిని. అది అక్రమ అరెస్ట. ఒక ఫోన్ కాల్లో పిఏ ఫోన్ ఇస్తే కొల్లు రవీంద్ర గారు ఆనాడు ప్రతిపక్ష నాయకుడు, ఈనాటి మినిస్టరు మాట్లాడిన దానికి 50 రోజులు అన్యాయంగా జైల్లో పెట్టినారే, అది అన్యాయంగా అరెస్టు. మరి ఎవరైతే మరి సబ్బం హరి, స్వర్గీయ సబ్బం హరి గారు ఈ మీరు చేసేది అన్యాయం అని మాట్లాడితే అన్యాయంగా ఆయన కాంపౌండ్ ఇల్లు గులగొట్టి ఆఖరికి ఆయన ప్రాణాలు తీసుకునే స్థాయిలో, ఆయన చనిపోయే స్థాయిలో చేసింది, అది అక్రమం. అదే ఈరోజు మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడిని అన్యాయంగా అరెస్ట్ చేసి 53 రోజులు జైల్లో పెట్టినారే, ఏ ఆధారం లేకుండా, ఏ యొక్క ఎఫ్ఐఆర్ లేకుండా అన్యాయంగా అక్రమంగా నీ రాజకీయం కోసం, ఉనికి కోసం చంద్రబాబు నాయుడిని భయపెడితే 2024లో ఎన్నికల్లో కార్యకర్తలంతా భయపడతారు, నాయకులు భయపడతారు. ఈ రాష్ట్రానికి 3 మాటలు ముఖ్యమంత్రి అయిన వ్యక్తిని మనం అరెస్ట్ చేసి జైల్లో పెడితే అంతా భయపడతారు అనుకున్నావు. భయపడలా.
ఎగిరిపడింది. ఉద్యమం లేచి ఆకాశానికి అంటుకొని నీ సునామీని, మీ పార్టీని కాలగర్భంలో కలిపేసినారు కార్యకర్తలు. జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుపెట్టుకో. మరి ఎంతమందిని ఒక మార్క్స్ లేదంటే ఒక దళిత నాయకుడు డాక్టరు సుధాకర్ గారిని అన్యాయంగా కాళ్ళు కట్టి గుండు కొట్టించి అన్యాయంగా కుటుంబానికి కడుపు కోత మిగిలిచినారే, అది అక్రమ అరెస్టుల. నాసిరకం బ్రాంది అని ఇదే పుంగనూరులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఆనాటి మంత్రి, ఈనాటి ఎమ్మెల్యే గారు తెల్లారకాడికి శవమై లేచింది, అది అక్రమ అరెస్టా. చీరాల్లో ఒక కుర్రోడు ఆ రోజు ఏదో రోడ్డు మీద పోతుంటే ఏందని బెదిరిస్తే ఆ కుర్రోడిని తెల్లారిలేసి శవంగా మార్చిన చరిత్ర మీది. సిరియమ్మను చేపించినారే కాకినాడలో. డ్రైవర్ సుబ్రహ్మణ్యని అనంతబాబు డోర్ డెలివరీ చేసినారే, అది అన్యాయం అరెస్ట్. ఈరోజు మీ వాళ్ళు జైల్లో ఉండేవాళ్ళు అంతా మీరు వచ్చి మీడియా ముందుకు చెప్పగలుగుతారు ఆధారాలు తీసుకొని? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఈ మధ్యంలో నేను దీనికి నాకు సంబంధం లేదు, అంతా జగన్మోహన్ రెడ్డి, మాదేమీ లేదు, ఈ అరాచకాలకి అవినీతికి మేము ఎక్కడ దోపిడీ చేయలేదు, ఇటు ఎర్రచందనం కానీ, ఇటు మైనింగ్ కానీ, మధ్యాహ్నాన్ని కానీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి సాక్షాత్ ఆయనని చెప్పగలుగుతాడా చెప్పండి? కాసిరెడ్డి రాజశేఖర రెడ్డి చెప్పగలుగుతాడా? బాలకృష్ణారెడ్డి, ధనంజయ రెడ్డి, గోవర్ధన్ రెడ్డి, ఇట చెప్పుకుంటా పోతే అక్కడ అరెస్ట్ అయిన మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుమారుడు, పార్లమెంట్ సభ్యుడు, చిత్తూరు జిల్లాని ఒక క్వారీని వదిలిపెట్టకుండా, అడవిలో అడవి శాఖని వదిలిపెట్టకుండా వేల కోట్లు మద్యములో ఇట ఇసుక మైనింగు ఇవన్నీ కూడా మరి దాన్ని దోసుకునింది వాస్తవం కాదా? మీరా నీతి మాటలు మాట్లాడుతున్నది? ఎవరైతే మొన్న మొన్న చూశాం, ఎవరు? వెంకటేష్ చౌదరి అంట, ఎవరు? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ముఖ్య అనుచరుడు. ఏ విధంగా ఈడియోలో చూసాం, ఆ కట్టలు ఎంచి ఎంచి పెడతా ఉంటే ఈ యొక్క బండలు పలానా జిల్లాకి వెళ్ళాలి, పలానా నిజవర్గానికి వీళ్ళకి ఇయ్యాలి, పలానా నిజవర్గానికి రోజా కింద పంపించాలి, నారాయణ స్వామి కింద పంపించాలి, వెంకటేష్ గౌడ్ కింద పంపించాలి, ఆ విధంగా చింతల రామకృష్ణారెడ్డి కింద పంపించాలి. ఆ విధంగా అందరికి కూడా బండలు బండలుగా పంపించి తెలుగుదేశం పార్టీని ఓడించాల కూటమి ప్రభుత్వాన్ని, ప్రణాళికల్ని, మీ యొక్క డబ్బుని ఇవన్నీ కూడా తలకిందులయ్యేట్టుగా ఓట్ల మహాశీరులు మీకు దిమ్మ తిరిగేట్టుగా, మీ మైండ్ బ్లాక్ అయ్యేట్టుగా ఓటర్లు తీర్పిచ్చారు. కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చిన చరిత్ర ఓటర్లది. ఈరోజు దాని భాగంగానే ఎవరైతే అందరినీ చేయలేదే, తప్పు చేసిన వాళ్ళని కఠినంగా శిక్షిస్తున్నారు. ఈరోజు రోజా మాట్లాడుతున్నది, మాట్లాడేకి అసలు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రికి పనిచేసిన వ్యక్తి, అతనికి నైతిక లీవులు లేకుండా మాట్లాడుతున్నాడు. ఏంది ఇది? రపా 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 అని జగన్మోహన్ రెడ్డి ఒక మాజీ ముఖ్యమంత్రి గారు మాట్లాడితే, ఒక మాజీ మంత్రి కన్ను కొడితే వేసేయండి అని చెప్తాడు. రోజు అవుతే గాల్లో గెలిచినాడు, గాలి నా కొడుకులు అంటది. ఇదేనా మీ భాష? ఇదేనా మీ రాజకీయ నైతిక విలువలు? ఈ విషయం పైన తీవ్రంగా ఖండిస్తూ బొత్స సత్యనారాయణ గారు వాస్తవాలు తెలుసుకోండి. ఈరోజు రాజ్యాంగంగా ఎన్నికలు వెళ్తున్నాం. ఏ ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ఏ అయితే మరి బై ఎలక్షన్లో కరెక్ట్గా రాజ్యాంగంలో ఏ విధంగా నామినేషన్ వేయాలి, నామినేషన్ అయిన తర్వాత క్యాంపెయిన్ చేయాలి, ఆ విధంగా పోతున్నారు. మీ మాత్రం ఎక్కడైనా కానీ నామినేషన్ పత్రాలు పీక్కున్నామా చెప్పండి, అడ్డుకున్నామా చెప్పండి, మీ వాళ్ళు ఎక్కడైనా నామినేషన్ వేయకుండా చేసినామా చెప్పండి, నిరూపిస్తే అది. కానీ మీ మాట రౌడీలు పంపించి, గూండాలు పంపించి, ఏదైతే ఎంఆర్ఓ ఆఫీస్ కాడో ఎంఈడి ఆఫీస్ కాడో మరి ఆ వాళ్ళని నామినేషన్ వేయకుండా భయపెట్టించి భయాందోళన ఎక్కడన్నా చేసినావా చెప్పండి. కూటమి ప్రభుత్వం న్యాయబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా చట్టం మరి ఈ విధంగానే నామినేషన్ ఎవరైనా పోటీ చేయొచ్చు, ఎవరైనా నామినేషన్ వేయచ్చు, ఎవరైనా పోటీ చేయొచ్చు అని ఈరోజు ప్రజాస్వామ్యంలో పోతున్నాం. కాబట్టి అన్ని నియోజకవర్గాలలో కూడా నిలబడిన అభ్యర్థులు కూడా కూటమి అభ్యర్థులు గెలుస్తారు. ఎందుకు గెలుస్తారంటే వాళ్ళు చెప్తున్నారు, సూపర్ 6లో బుద్ధుని ఎదవలోతే మాట్లాడారు. ఒక్క పథకాన్ని 5 సంవత్సరాలు ఇచ్చారు, ఒక్క పెన్షన్ని 5 సంవత్సరాలు 250 250 పెంచుకోమని ఎదవలు మీరు మాట్లాడతారా? సూపర్ 6 అంటానే అధికారంలోకి వస్తానే 3000 పింఛను 4000 ఇచ్చినారో లేదో బొత్స సత్యనారాయణ చెప్పు. పెన్షన్ ఇదే విధంగా దీపం పథకం కింద సంవత్సరానికి 3 సిలిండర్లు ఇస్తానంటే ఇప్పటికే 2 సిలిండర్లు ఇచ్చినామా లేదా చెప్పు బొత్స సత్యనారాయణ గారు. అదేవిధంగా అన్నదాత సుఖీబాబుకు 7,000 ఇస్తాం, 7,000 ఇచ్చినామా లేదా చెప్పు బొత్స సత్యనారాయణ గారు. మరి ఇప్పుడు ఆగస్టు 15వ తారీఖు ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం ప్రణాళికల్ని వాళ్ళని తిరగడానికి శ్రీకారం చుడుతున్నాం. మరి మెగా డిఎస్ కింద 16,650 మందికి ఉద్యోగాలు కల్పిస్తున్నాం. మీరు చేసిన అన్యాయాన్ని, అక్రమని, ఇసుక పాలసీల్ని ఎన్నో అరికట్టి కూటమి ప్రభుత్వం ఈరోజు ముందుకు పోతూ ప్రజలకు అండగా పరిశ్రమలు తెస్తూ ఇట అభివృద్ధి ఇట సంక్షేమం రెండు బ్యాలెన్స్గా చేసుకుంటూ విదేశాల నుంచి వేల కోట్లు పెట్టుబడి తెస్తూ నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించాలని కూటమి ప్రభుత్వం ముందుకు పోతుంటే చూసి వార్చలేకుండా మనం ఉనికొనదు, భవిష్యత్తులో కూడా మనకు 11 సీట్లు వచ్చినా 11 కూడా రాదని ఆందోళనలో ఉండి ఈరోజు ఆరోపణలు చేస్తున్నారు. ఈ ఆరోపణలు మానుకోమని కూడా మీడియా ద్వారా కూడా తీవ్రంగా ఖండిస్తూ కూటమి ప్రభుత్వం అభ్యర్థులు ఘన విజయం సాధిస్తారని కూడా తెలియజేస్తున్న మీడియా ద్వారా కూడా.